ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం మరియు వ్యాయామ పద్ధతులు పాటించాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. ఆరోగ్యాన్ని నిర్ధారించేది ప్రధానంగా what you eat and what you do physically and mentally. Eat that gives health అంటారు. శరీరానికి అవసరమైన పోషకాలతో కూడిన సమతూల ఆహారం తినాలి. ఆకలికి హితామిత ఆహారం అత్యంత ఆరోగ్యదాయకం. వృష సంబంధిత ఆహారాలు ఆరోగ్య ఆనందదాయకమైనవి. ఆకుకూరలు, పళ్ళు, ధాన్యాలు, పప్పులు, విత్తనాలు వంటి సార పదార్థాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. పచ్చి కూరగాయలు, పళ్ళలోను వివిధ రంగురంగుల కూరగాయలను తినాలి. అవి విటమిన్లు, ఖనిజ లవణాలతో నిండి ఉంటాయి. కొవ్వులు, ఉప్పు, చక్కెరలు తక్కువ ఉండే ఆహారాలను ఎంచుకోవాలి. ఎక్కువ పీచు పదార్థాలు తీసుకోవాలి. అవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. శరీర కార్యకలాపాలకు అనుగుణంగా నిర్జలీకరణ రాకుండా సరిపడా తగినంత నీరు త్రాగాలి. Fast foods, processed, freezed, fried ఆహారాలు తప్పించాలి లేదా తగ్గించాలి. పాలు, మాంసం, పప్పు లాంటి ప్రోటీన్ రిచ్ ఆహారాలను తీసుకోవాలి. తరచుగా వేరు వేరు రకాల ఆహారాలను మార్చుకుంటూ తినాలి. వైవిధ్యంగా తినడం చాలా మంచిది. లంకనం దివ్య ఔషధం. వారానికి ఒక పూట ద్రవాలతో గడపండి. Do that gives health అంటారు. అంటే రోజుకు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు, వారానికి కనీసం ఐదు రోజులు వ్యాయామం చేయాలి. నడక, జాగింగ్, సైక్లింగ్ వంటివి. వారానికి రెండు మూడు సార్లు బల వ్యాయామాలు చేయాలి. దీనివల్ల కండరాలు బలిష్టమవుతాయి. నిజ జీవిత వ్యాయామాలు చేయాలి. చిన్న దూరాలు నడవడం, ఎలివేటర్ బదులు స్టెప్స్ ఎక్కడం. రోజంతా శారీరకంగా చురుగ్గా ఉండండి. శ్రమైక జీవితమే ఆరోగ్యదాయకం. యోగా, ధ్యానం చేయడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇష్టమైన వ్యాయామం, క్రీడ, స్పోర్ట్స్ ఏదైనా చేయవచ్చు. దీనివల్ల మనసు, శరీరం ఉత్తేజ పొందుతాయి. శరీరానికి విరామం కూడా అవసరం. కావున వారానికి ఒకటి రెండు విరామ దినాల దినాలు ఉంచుకోవాలి. ఇంట్లోనే వ్యాయామాలు చేయవచ్చు. పుషప్స్, ఇంకా వంగడం, ఇంకా దండేలు వంటివి కూడా చేయవచ్చు. సారాంశం ఏమిటంటే, నీ ఆరోగ్యం నీ చేతుల్లోనే. నీ హా నీ ఆహారం, నీ వ్యాయామం, నీ ఆరోగ్యం. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మన we channel నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.